జై హింద్. Bhanu talks స్వాగతం. మిత్రులారా, కులగణన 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 పూర్తి కావస్తుంది. మరి కులగణన పూర్తి చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎన్నికలకు ముందు ఊదరగొట్టారు, మేము కులాల లెక్క తేలుస్తాం, కులాల లెక్క తేలుస్తామంటూ అతి తక్కువ శాతం ఉన్న కులానికి పెద్దపీట వేసి సీట్లిచ్చి ఆ అతి తక్కువ కులంతోటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఈరోజు సుమారుగా బీసీలు ఈ రాష్ట్రంలో యాభై శాతంకి పైన ఉన్నారన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. మరి బీసీల ప్రాతినిధ్యం ఎంత రాష్ట్ర మంత్రివర్గంలో? కేవలం ఎంతో కొంత శాతం ఉన్న ఒక సామాజిక వర్గం మాత్రమే ఈరోజు రాష్ట్ర మంత్రివర్గాన్ని శాసిస్తుంది. మరి కులగణన తర్వాత జనాభా ప్రాతిపదికన రాష్ట్ర మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థీకరణ చేసే దమ్ము కాంగ్రెస్ పార్టీకి ఉందా? అసలు కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని అరవై ఏళ్ల పాటు పాలించింది. అరవై ఏళ్ల పాటు కులగణన ఎందుకు చేయలేదు? ఎక్కడ పోయినా కులం ప్రస్తావించే రాహుల్ గాంధీ కులం ఏమిటి? ఆయన మంత్రి పత్రికా విలేకరుల సమావేశంలో కూడా మీ పేరేంటి మీ పేరేంటి అని అడిగి వారి కులాన్ని ప్రస్తావిస్తుంటాడు. ఎన్నో బహిరంగ స్థలాల్లో రాహుల్ గాంధీ మనం ఈ రూమ్లో ఉన్న వాళ్ళల్లో ఎంతమంది ఎస్సీలు ఉన్నాం అని ఆ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. మరి ఢిల్లీ ఎన్సీఆర్ అంటే నేషనల్ క్యాపిటల్ రీజియన్ లుటియన్ ఏరియాలో విఐపీలు ఉండే ఏరియాలో కులగణన చేస్తే సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఇంటికి బృందం వెళ్తే, అధికారుల బృందం వెళ్తే వాళ్ళు ఏమని రాయిస్తారు? ఆ కుటుంబం తమది ఏ కులం అని చెప్తుంది? వీళ్ళు ఈ కుటుంబమే దేశాన్ని ఎందుకు పరిపాలిస్తుంది ఇన్నేళ్లుగా, భవిష్యత్తులో కూడా మేమే పాలిస్తామని ఎందుకు చెప్తుంది? ఇంకెవరికి కూడా అవకాశాలు ఇవ్వాలని వాళ్ళు ఎందుకు అనుకోవడం లేదు? కాబట్టి ప్రజలు ఆలోచించాలి. అందరి కులం ప్రభుత్వం అడుగుతున్నప్పుడు మరి అడుగుతున్న వాళ్ళ కులం కూడా ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇక్కడ కులాలు కాదు ప్రాతిపదికన, ఇది కేవలం విభజన, హిందువుల్లో విభజన తీసుకురావడం కోసం మాత్రమే ఈ కులాల ప్రస్తావన. దీనితో ఒరిగేది ఏమీ లేదు. ఎన్నో రాష్ట్రాల్లో కులగణన పూర్తయింది. తెలంగాణ ప్రజలకు తెలవాల్సిన విషయం ఏంటంటే ఈరోజు కొత్తగా తెలంగాణలో కులగణన ఏం జరగట్లేదు. ఇప్పటికే ఎన్నో రాష్ట్రాల్లో కులగణన పూర్తయింది. కులగణన పూర్తి అవడం ద్వారా ఒరిగేది ఏమీ లేదు. అది రాబోయే రోజుల్లో కూడా మీరు చూడబోతారు. ఈ కులగణన ద్వారా రేవంత్ సర్కార్ చేయబోయేది ఏంటి అనేది, ప్రజలకు ఒరిగేది ఏంది అనేది. కాబట్టి ప్రభుత్వం అభివృద్ధిపై దృష్టి పెట్టాలి, బీదవాళ్లను బీదరికం నుంచి బయటపడేసే విధానాల కోసం ఆలోచించాలి. కానీ కులాల పేరుతో ఏదో కాలం గడిపేయాలని అనుకోవడం అది మూర్ఖత్వం. సమాజం గుర్తిస్తుంది. ఈ రోజు కాకపోతే రేపు ప్రజలకు విషయం అర్థమవుతుంది. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.